Hey all, welcome back to Sri Sai cars. ఈ రోజు నేను మీ ముందుకి MARUTHI VITARA BREZZA VXI 2021 model complete showroom track car ని మీ ముందర తీసుకొచ్చేసాను. కార్ చూస్తున్నారు కదా, చాలా నీట్ అండ్ వెల్ మెయింటైన్ ఉంది. ఈ కార్ వచ్చేసి హైదరాబాద్ లోని ఉప్పల్లో శ్రీ సాయి కార్స్ ఆఫీస్ లో లొకేటెడ్ అయిందండి. లొకేషన్ కావాలనుకుంటే స్క్రీన్ పైన నెంబర్ కి కాల్ చేసేసేయండి. ఈ కార్ వచ్చేసి 2021 model, 37,000 kilometers driven only అండి. చాలా నీట్ అండ్ వెల్ మెయింటైన్ ఉంది. Petrol engine car, manual car. ఈ కార్ ఫైనాన్స్ పేపర్స్ మొత్తం క్లియర్ గా ఉన్నాయి. మీకు ఫైనాన్స్ కావాలంటే మన శ్రీ సాయి కార్స్ లో అవైలబుల్ ఉందండి. మీకు మంచి సిబిల్ ఉంటే 95% వరకు ఫైనాన్స్ చేద్దాం, లేదంటే 70% వరకు చేద్దాం. కార్ ప్రైస్ విషయానికి వచ్చేసి 7,95,000 చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్. 7,95,000 చెప్తున్నారు. ప్రైస్ తప్పకుండా తగ్గుతుంది. ఒకసారి ఇంటీరియర్ చెక్ చేద్దాం, చూసుకోండి. Four power windows, lock unlock system, mirror adjustment system, steering controls, inbuilt music system, chilled AC, well music system. చాలా నీట్ గా ఉందండి కార్ అయితే. అండ్ మంచి కండిషన్ లో ఉంది. Non accidental, original car, 37,000 kilometers driven అండి.